నీనెవె ఒక వేశ్యలాగా వ్యవహరిస్తోంది. పడుపుతనంతో రాజ్యానికి ద్రోహం తలపెట్టింది. మంత్రతంత్రాలను ప్రయోగిస్తోంది. తన జాతినే తెగనమ్మి వేస్తోంది. బరితెగిన వెలయాలు నీనెవే. కుటుంబాలనే నాశనం చేసింది ఈ వేశ్య. లోకములోని జాతులన్నిటినీ వేశ్యలాగా ఆకర్షించింది. చిల్లంగితనం అంటే మంత్రతంత్రాలు, తాంత్రిక విద్యను అభ్యసించింది. మొదటి కొరింథీ 8వ అధ్యాయం 4వ వచనంలో పౌలన్నాడు, లోకమందు విగ్రహము వట్టిదని, ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని ఎరుగుదుము. విగ్రహం వట్టిదే కాని దాని వెనుక సైతాను ఉన్నాడు. దేవుణ్ణి కాక మరి దేన్ని ఆరాధించినా అందులో సైతాను ఉంటాడు. నీనెవె పట్టణమందలి తాంత్రిక విద్యా విధానాన్ని కూడా దేవుడు ఎంతో అసహ్యించుకున్నాడు. ప్రకటన గ్రంథంలో భ్రష్ట సంఘం ఒక వేశ్య అని చెప్పబడింది. ఈ చెడిపోయిన సంఘవేశ్య మంత్రతంత్రాలను ప్రయోగించింది. వాక్యానుసారమైనవి కాని అద్భుతాలు తాంత్రిక విద్యా సంబంధమైనవి అని వేరే చెప్పనక్కర్లేదు. లేఖనాలకు సరిపోని విచిత్రమేదైనా దేవునికి సంబంధించినది కాదని మనము తెలుసుకుని ఉండాలి. దేవుడు అద్భుతాలు చేస్తాడు, సైతాను నకిలీ అద్భుతాలు చేస్తాడు. ఈ తేడాను పసిగట్టలేని అమాయకులు సైతాను చేతిలో మోసపోతారు. సైతాను దేవుణ్ణి అనుకరించే ప్రయత్నం చేస్తుంటాడు. నకిలీ క్రీస్తుగా వెలుగుదూతలాగా కనిపిస్తాడు. ప్రజలను భారీ ఎత్తున మోసం చేస్తాడు. నీనెవేను తానెందుకు శిక్షించబోతున్నాడో దానికి కారణమేమిటో ఇక్కడ దేవుడు స్పష్టం చేస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, నీనెవే, నేను నీకు విరోధిని.